Right, మనతో ఉద్యమకారురాలు షేర్ మణెమ్మ ఉన్నది, అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్తే. అమ్మ ఎట్లు నమస్తే.
నమస్తే అమ్మ, మీకు కూడా నమస్తే.
ఎట్లున్నావమ్మ?
మంచిగానే ఉన్నామ్మా, బాగానే ఉన్నా.
మంచిగానే ఉన్నావా? ఎట్లా చూస్తుండ్రు? ముందుగా హరీష్ రావుకు, తర్వాత కేటీఆర్ కు, తర్వాత సంతోష్ రావుకు, ఇప్పుడు kcr కు నోటీసులు ఇచ్చిండ్రు ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి విచారణ చేస్తుర్రు.
ఈ ఇచ్చినా మేమేం భయపడము.
ఏం ఎట్లా చూస్తుర్రు?
రాష్ట్రాన్ని దోసుక తినలే, దేశాన్ని దోసుక తినలే. ఉన్న రోజులు ప్రజలకు అభివృద్ధి పనిచేసినాం, ప్రజలకు మంచి పని చేసినాం. ప్రజల తీర్పే మా తీర్పు, మేము భయపడే అవసరం లేదు. ఓకే పో ఏ గ్యాప్ దొరకలేదని ఫోన్ ట్యాపింగ్ ఒకటి దొరికించుకున్నాడు. మూడు రోజులకు ఒకసారి ముచ్చట గిలగిస్తున్నాడు. ఎందుకంటే కొన్ని రోజులు కాళేశ్వరం మీద పడ్డాడు, కొన్ని రో రోజులు హైడ్రామా మీద పడ్డాడు, కొన్ని రోజులు ప్రజలకు ఏం పని చేయాలనో తెలియక మందిండ్లన్నీ గులగొట్టించిండు. అందరు తిరగబడ్డారమ్మా, ఇంక అందరు తిరగబడ్డారు. టీఆర్ఎస్లు నిద్రపోయిన రాయింది అనుకొని కేసీఆర్ను ఒకసారి, హరీష్ రావు గారిని ఒకసారి, కేటీఆర్ గారిని ఒకసారి గెలుకుతున్నాడు. కానీ గెలికినా మాకేం కాదు. ఇంకా విజయ్ మాల్యా గాడు అనేటోడు సగం రాజ్యం మలుపుకునేటంత డబ్బు తీసుకుపోయి దేశాలన్నీ తిరుగుతున్నాడు. వాని వీకినోడు ఎవ్వడు లేడు. ఇవాళ kcr టాపింగ్ టాపింగ్, ఇవాళ నువ్వు పెట్టవని గ్యారంటీ ఉంది టాపింగ్లు. నీ ప్రజలు కూడా తిరగబడతారు రేపు రాబోయే రోజుల్లో. ఇవాళ మేమే టాపింగ్ చేసినామని మేము చేయకున్నా చేసినాం అంటున్నావు. మేము పోతాం, దానికి సమాధానం చెప్పొస్తాం, భయపడే అవసరం ఏం లేదు. కానీ ఈ మానుకునేది ఎంతమంది చెప్పినా మానుకుంటలేడు, పనులు అయితే లేవు. అక్కడ ఎక్కడ ఏ దావతో దావతో ఇండంట, ఇంకా ఏం పని దొరుకుతలేదు. ఈడున్న పోలీసు వాళ్ళు కూడా ఉత్తగా నిద్రపోతున్నారని పోలీసు వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళని నీళ్లు తాగకుండా నిద్రపోకుండా వాళ్ళకి తలిగి అగో గల్లీ గలీల పోలీసు వాళ్ళే. వాళ్ళు ఇవాళ పోలీస్ స్టేషన్లకి ఏమో ఆపతి సంపతి, మొగడు కొట్టినోడు, పెళ్ళం కొట్టినోడు, ఒకడు ఇంటి పక్కల కొట్లాడినోడు ఎవడన్నా వచ్చి పోలీస్ స్టేషన్లో వచ్చి ఒక పోలీస్ ఆయన ఉండడేమో కంప్లైంట్ ఇద్దామంటే ఎవ్వరు లేరు.
అందరు ఇక్కడనే ఉన్నారా?
అంత పోలీసు వాళ్ళు మాత్రం kcr తానికి ఎంతమంది వస్తారు అంతమందిని లెక్క పెట్టుకోమని పోలీసు వాళ్ళకు ఆర్డర్ ఇచ్చిండు. మేము బరాబరి వస్తున్నాం, బరాబరి పోతున్నాం. ఈ అరెస్టులకు గిట్ల మాకేం భయం కాదు, ఈ అరెస్టులు మాకేం కొత్త కాదు. ఈ అరెస్టులు ఎన్ని చేయొచ్చు. గా నట్ట నడి హైదరాబాద్కు వచ్చి బాంబులేసి చార్మినార్ కాడ బాంబులు వేసిపోయినోనే ఎవడేం బీకలే. ఈ ఫోన్ ట్రాపింగ్ కేసులకు ఏమవుతుందమ్మా? ఎవరు భయపడుతున్నారు? భయపడే సమస్య లేదు. అందుకు ఇగో మొన్న సమ్మక్క సారక్క జాతర జరిగింది, రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగింది. సమ్మక్క కోసం నాలుగు కోట్ల ప్రజలు వచ్చిర్రు. ఇవాళ kcr కూడా రెండు సంవత్సరాలు మందికి మెదులుతలేడని ఆ రేవంత్ రెడ్డికి ఏమైనా ఎక్కడ పిలిచినా వస్తలేడు, ఎక్కడ పిలిచినా వస్తలేడు. ఈ ఫోన్ ట్రాపింగ్ కేసులనన్నా పిలిస్తే బయటకు వస్తాడని పిలుస్తున్నాడు. చిలకలగుట్ట నుండి సమ్మక్క వచ్చినప్పుడు ఎంతమంది జనాలు వచ్చిర్రు. ఇవాళ kcr వస్తే కూడా మేము అంతమంది వచ్చినాం, అంతమంది వచ్చినాం. ఆ సమ్మక్క సారక్క ఎట్లా సక్సెస్ అవుతుందో kcr గారు కూడా అట్లా సక్సెస్.
kcr కు నోటీసులు ఇచ్చిర్రని ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులు, నిరసనలకు పిలుపునిచ్చిండ్రు. తెలంగాణ kcr సొత్తా అని కొంతమంది మాట్లాడుతున్నారు.
అరే kcr తెలంగాణ సొత్తా కాదనేది జనాలకు తెలుసు, జనాలకు తెలుసు. నీవు నేను తీర్పిస్తే కాదు, జనాల మనసులు ఉండాలి. నీవు చేసే పని అన్నీ తప్పుడు నిర్ణయాలు తీసుకొని బొక్కబొల్ర నువ్వే పడతావు. నేను ఎప్పుడు మాట్లాడినా ఒకటే చెప్తున్నా, నువ్వు చేసే ఒక సీఎం పదవి తీసుకున్నావు, ఆ సీఎం పదవిలో అందరికీ న్యాయం చేయి ప్రజలకు. ఊళ్ళో రైతు బంధు లేక, దళిత బంధు లేక, కళ్యాణ లక్ష్మి లేక, ఒక ఆడపిల్ల పెళ్లి చేసుకున్నా, ఒక పేదది డెలివరీ అయినా ఎవ్వనికి ఏం సాయం అందుతలేడు. షాట్లు తీసుకొని చీపురు గట్టలు తీసుకొని ఊడ్చి ఊడ్చి పోస్తున్నారు నీ మీద. ఎక్కడ ఏం దొరకక kcr ప్రభుత్వం మీద పడ్డవు, తెలంగాణలో జనాల మీద పడ్డవు. తెలంగాణ జనాలు ఇవాళ ఎవ్వరు భయపడే సీన్లు లేరమ్మా. వెనుకటికి ఉద్యమం చేసేటప్పుడే పోలీస్ స్టేషన్ అంటే ఏంది, పోలీసు వాళ్ళు అంటే ఏంది అనేది మా జనాలకు అంతా తెలిసింది. ఎవ్వరు భయపడతలేరు. మా kcr చేసిండు ఫ్రెండ్లీ పోలీస్ అని. ఇవాళ పోలీసు వాళ్ళు కూడా ఒక్కరి మీద ఒక్క చేసే అధికారం కూడా లేదు. మేము ఇలా భయపడే సీన్లు లేము. పిలువని మా kcr గారు సమాధానం చెప్పడానికి రాదా, చెప్పొస్తాడు. భయపడేది ఏం లేదమ్మా. ఇప్పుడు ఇంతమందిని పిలుస్తున్నాడు, ఇన్ని మోసం చేసిపోయిన ఎవడు పట్టుకుంటలేడు. పదేళ్ళు సాగునట్లే తలబెట్టి టీఆర్ఎస్ తెచ్చిండు. ఏడ గెలకాలి ఏడ గెలకాలని ఆయన ఆలోచన గెలుకుతున్నాడు. కానీ మేమేం భయపడం, భయపడేటట్లే లేము. మళ్ళీ మళ్ళీ ఇది చెప్పే అవసరం కూడా లేదు. ప్రజలకు చెప్పి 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 మా పానం విసిగిపోతుంది. మా ప్రజలకు కూడా అందరికి బలుపు వెలిగింది. ఇప్పుడు చూడు, నీవు ఎంపీటీసీ ఎలక్షన్లన్నీ ఊర్లో పొట్టి పెట్టినావు. మా kcr గారు ఎంపీటీసీ ఎలక్షన్ల కాడికి పోతే మా kcr అనుకున్న మనుషులమంతా మేము పోయి మా గెలిచేటోళ్ళ గెలిపించుకొని రామా. నీవెక్కడో పోయి వండుకున్నావు, నీ ప్రజల తోలిచ్చినావు, నీ ప్రజలకు మాటినే ఛాన్స్ లేదు ఎవరికి. మేము ఒక్కరం ఒక్కరం పోయినా కానీ మేము సమాధానం ఆడలం పోయినా మొగోళం పోయినా మా kcr ప్రభుత్వాన్ని ఎట్లా నిలబెట్టుకోవాలన్నా మాకు ఆలోచన ఉంది. మేము నిలబెట్టుకుంటాము, దీనికి బాధపడే అవసరం లేదు. ఇంతకన్నా రెట్టింపు పోలీస్ శాఖ రాని ఎవ్వరని మేము భయపడము. మా kcr గారిని తీసుకుపోయి రెండు గంటలు కూర్చోబెట్టుకుంటారు వాళ్ళు టైంపాస్కు. చిలకలగుట్టకు సమ్మక్క సారక్క వచ్చి రెండు గంటలు ఉంటుంది. ఇవాళ ఖాళీ అయిందంట. నిన్న మన ఉరికి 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 ఒకరి మీద ఒకటి పడ్డాడు. ఇవాళ ఖాళీ అయింది. మాది కూడా ఇవాళ కేసీఆర్ని దొరకపోయి ఒక ఐదు నిమి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఉంచుకుంటారు. ఏం చేస్తారు ఏం చేస్తారు? ఇదంతా రాబోయే ఎలక్షన్కు kcr గారిని డౌన్ చెయ్యాలి, బీఆర్ఎస్ పార్టీని డౌన్ చెయ్యాలి.
ఇట్లా అయితే డౌన్ అవుతుందని అనుకుంటారా మళ్ళీ?
ఏ మాకెందుకు డౌన్ అవుతుందమ్మా, మూలకున్నోళ్ళు వేసి కూర్చుంటున్నాం మేము. ఏ డౌన్ ఏడవుతుంది? ఇక చూడు కూసి కుప్పలు రాలిపోతున్నాయి. జనాలు ఎట్లా వస్తున్నారు చూడు, కుప్పలు కుప్పలు, జిల్లాల పొడితి జిల్లాల పొడితి జిల్లాకు యాభై మంది వచ్చినాయి భవన్ ఇంతదని అక్కడక్కడ రోడ్ల మీద బండి పెట్టుకొని కూర్చున్నారు. అరెస్ట్ చేసేటప్పుడు చూసుకుందాం మేమని. ఏం భయపడను నాన్న, మోసం చేయలే, కుట్ర చేయలే. నువ్వు చేయవా ఇప్పుడు? నీ కుట్ర బయట పడదా? ఈ ఐదేండ్లే నీ పరిపాలన, నీ వెనక్కి తిరిగి చూసుకోవా? ఏ రాజకీయ నాయకుడైనా ఐదేండ్ల పరిపాలన, ఐదేండ్ల పరిపాలన అందరూ. అరే పక్క పోర్తి చంద్రబాబు నాయుడు మన తెలంగాణలో ఏరు పడిపోయి జగన్ ఎంత చేసిండో చేయలేదు, కానీ ఇవాళ నరేంద్ర మోదీని చేతులు పట్టుకొని మస్తు నిధులు నీళ్లు అన్నీ తెస్తుండు. ఇంట్లో కూర్చున్న పిల్లకంతా సాయం చేస్తుండు, ఈ స్కూల్ పిల్లలకు సాయం చేస్తుండు. నీకు ఈసోటి బట్టవాయి పని చేయవంటే గా బట్టవాయి పని చేస్తున్నావేంది? ఈ పని చేయ్యా, ప్రజలకు మంచి పని చెయ్యి, తీర్పు ప్రజలే ఇస్తారు. ఈ పనులు చేస్తే కాదు, ఈ ఒక్క కుటుంబం మీద పడితే నీకు తెల్లారదు. వందకు వంద కుటుంబాలు ఉన్నాయి, ఈ కుటుంబాలకు సాయం చెయ్యి, మంచి పని చెయ్యి. ఇంకా చెప్పి నీకు చెప్పిన చెవిటో
kcr మీద పగ సాధించాలన్నట కదా ఆయన.
ఏ ఏం పగ తాగిస్తాడమ్మా? ఆ మటన్ చేసి ఒక నీ పగతో మటన్ చేస్తే ఇరవై నాలుగు గంటల బేలు తెచ్చుకొని నడు రోడ్డు మీద గల్లి ఎగిరేసుకొని తిరుగుతున్నావు. అంతకన్నా ఎక్కువనా ఫోన్ ట్రాపింగ్లు? ఇప్పుడు నువ్వు చేయవా ఫోన్ ట్రాపింగు? నువ్వు ఎందుకు చేయవు? ఇప్పుడు నీ వల్లే గుసగుసలు పెడుతున్నారు నీ వెనుక, నీకు తెలుస్తలేదు. ఎందుకంటే ఇటు పర్సనాలిటీ ఉంటే నువ్వు వెనక్కి తిరిగి చూసుకుందువు. నువ్వు ఉన్నదే మోకాళ్ళంతా, నీకు వెనక్కి తిరగ నీకు వస్తలేదు, ముందు తిరగ నీకు వస్తలేదు. మేము గలీజ్ మాటలు ఏమనం, నువ్వు ఉన్న హైట్కు తగిన సమాధానం పని చెయ్యి. నువ్వు సీఎం అయిన నిలబెట్టుకో. ఒక్క మనవడు ఉన్నాడు, ఒక్క బిడ్డుంది, ఈ శతకోటి జనం సాబెన పెడుతున్నారు. అది వద్దని నేను చెప్తున్నా. ఉన్నన్ని రోజులు ప్రజలకు సేవ చెయ్యి, ప్రజల పని చెయ్యి. ఎక్కడ పోయినా ఏ ఊర్లోకి పోయినా ఎంతమంది పేదోళ్ళు కలకలంటున్నారు. ఎక్కడ భూమి అమ్ముకుందామన్నా ఎవడు కొంటలేడు, ఒక్క ప్లాట్ అమ్ముకుందామన్నా ఎవడు కొంటలేడు, ఒక్కనికి ఒక్క బిజినెస్ లేదు. లంగా బుంగ భగవాన్ దాస్ అని జేబులో చేయి పెట్టుకొని కోటర్ సీసాల కడగాని వస్తున్నారు. ఏడ జనాలకి ఏం పని లేదు. kcr ఉన్న దినాలు గద్దర్ చెట్లు వేసుకొని తిరిగిండ్రు. ఇప్పుడు లుంగీలు కట్టుకుందామన్నా లుంగి ఉతికి మళ్ళీ కట్టుకోనికే లేదు. ఇంక ఈయనకు చెప్పే సమాధానం ఇంతకన్నా ఎక్కువ ఏం లేదు. షెడ్ వేసుకొని తిరగవలసిందే. ఇంకా ఈ revanth reddy రెండున్నర అయిపోయింది, ఇంకా రెండున్నర అయ్యేటాలకు అందరు అలా ఆగిడిచి కూడా నెత్తినేసుకొని ఇంటి చుట్టూ తిరుగుతారు. ఎందుకంటే పెళ్ళాలని బయటికి వెళ్ళి మొగోడో పని చేద్దామంటే రూపాయి పని లేదు. ఇంటికి వచ్చేటాలకు పెళ్ళం కొట్లాడుతుంది. బస్సు పిరి పెట్టినావు, ఏ వీనికేంది వండి పెట్టేది, రూపాయి తెస్తలేడనా? ఆ బస్సు బ పిరి బస్సు ఎక్క పత్త లేకుండా వాడు తల్లిగారింటికి అన్నాలు దినాలుండా దాని ఇంటికి ఇంకా కష్టాలంటే జనాలకు కష్టాలు తెచ్చిపెట్టిండమ్మా.
ఫ్రీ బస్ ఎక్కపో.
ఇంకా మీడియాలో మాట్లాడినా పబ్లిక్లో మాట్లాడినా ఒకటే, మీ మీడియా వాళ్ళకి తెలియంది ఏముంటుంది?
ఇవాళ మా పో పోలీస్ శాఖని ఇబ్బంది పెడుతుండు ప్రజలని. మాకు ఇబ్బంది ఏమైతలేదు, ఎందుకంటే మా కేసీఆర్ని దేవుళ్ళలాగా చూసుకుంటున్నాం. తిరుపతి పోవాలన్నా, సమ్మక్క సారక్క పోవాలన్నా ఓ ఆటోనో కారో సైకిలో తీసుకొని పోతాం, దేవుని దర్శనం చేసుకొని వస్తాం. మేము కూడా రెండు సంవత్సరాలు అయింది. సమ్మక్క మొన్న గద్దెల వెనుకొచ్చింది, ఇవాళ మా kcr బయటికి వెళ్తుండు. మాకు అదే సంతోషం, ఇంతకన్నా మించింది లేదు. మా మంచితనం కోసమే చేసిండు ఆయన. మాకు మంచితనం ఆయన ఏలుతోనే ఆయన కన్ను పొడుచుకుంటుండు. అది అర్థం అయితలేదు, అర్థం చేసుకుంటే మంచిదని నేను కోరుకుంటున్నా. జై తెలంగాణ.